ఈ పానదాయకుడు, భక్ష్యకారకుడు యోసేపుని ఎక్కడ కలిశారంటే, యోసేపు జైల్లో ఉన్నప్పుడు యోసేపుని కలవడం జరిగింది. యోసేపు, ఈ పానదాయకుడు, భక్ష్యకారకుడు ఈ ముగ్గురు కూడా ఒకటే ఆ జైల్లో ఉండడం జరిగింది. ఆ జైలుకు సంబంధించినటువంటి గదిలో ఉండడం జరిగింది. అయితే భక్ష్యకారకుడు, పానదాయకుడు మరి ఇరువురు కూడా చెరొక కల కనడం జరిగింది. భక్ష్యకారకుడు కల యొక్క భావం విషయమై భక్ష్యకారకుడు విచారిస్తూ ఉన్నప్పుడు, పానదాయకుడు కలిగిన కన్నటువంటి కల విషయమై ఆ యొక్క పానదాయకుడు విచారం కలిగి ఉన్నప్పుడు వారి ముఖములో ఉన్నటువంటి విచారమును యోసేపు చూచి, ఎందుకు మీరు విచారం కలిగి ఉన్నారు, మీరు విచారం కలిగి ఉండడానికి గల కారణం ఏంటి అనని వారిని అడిగినటువంటి సమయాన్న వారి ఇరువురు కూడా వారి ఇరువురు కలిగిన కన్నటువంటి కలలను వారికి తెలిపినప్పుడు యోసేపు వారు కన్నటువంటి కలల యొక్క భావాన్ని వారికి తెలిపాడు. భక్ష్యకారకుడిని అతని యొక్క కల యొక్క భావాన్ని యోసేపు చెప్పి, నీవు శిక్షణ పొందుకుంటావు అని చెప్పడం జరిగింది. పానదాయకుడు, నీవు ఏదైతే నిందకుండా వెళ్ళి నీవు వెళ్ళావో నీ నిందకు ప్రతిగా నువ్వు ఘనత పొందుకుంటావు, మరలా నీవు కోల్పోయినటువంటి జాబ్ని నువ్వు తెచ్చుకుంటావు, రాజు దగ్గర పానదాయకుడిగా నీవు మరలా నీవు ఉంటావు అనని పానదాయకుడితో చెప్పడం, కలభావాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పానదాయకుడితో యోసేపు ఏం చెప్తాడంటే, నీవు మరి ఫరో ఎదుట నీవు గిన్నె అందిస్తున్నటువంటి సమయంలో నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో అని యోసేపు చెప్తాడు. నేను మంచివాడినని చెప్పు, నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పు, నా గురించి చెప్పి నీవు ఏం చేస్తావంటే నన్ను ఈ జైల్లో విడిపిస్తావా అనని యోసేపు చెప్తాడు. పానదాయకుడు అంటాడు, ఇలా జరిగితే ఖచ్చితంగా నేను నేను తప్పకుండా చెప్తాను అని చెప్తాడు. అయితే ఇక్కడ రాయబడినటువంటి వాక్యము ఆది కాండము నలభై అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏమని చెప్తుందంటే, ఈ పానదాయకుడు యోసేపును జ్ఞాపకం ఉంచుకోలేదంట, మర్చిపోయను అని అక్కడ రాయబడ్డది. యోసేపుని మర్చిపోయాడు. ప్రియదేవుని సంగమా, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి. మనుషులు మర్చిపోతారు, దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడు. మనుషులు తిని మర్చిపోతారు, పొందిన మేలు పొంది మర్చిపోతారు. కానీ ప్రియదేవుని సంగమా, దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడు. నీవు దేవుని కొరకు ఏ కార్యము చేసినా దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. ప్రభు కొరకు నీవు జీవించిన జీవితాన్ని కూడా దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటూ ఉంటాడు. అయితే ఈ పానదాయకుడు రాజు దగ్గర యోసేపు పేరు చెప్పడం మర్చిపోయాడు. ఒకసారి చదవమ్మది, ఆది కాండము నలభయో అధ్యాయము ఇరవై మూడు వచనం.
అయితే
ఆ చెప్పు. అయితే
అయితే పానదాయకుల అధిపతి
పానదాయకుల అధిపతి
యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతనిని మర్చిపోయెను.
యోసేపును జ్ఞాపకముంచుకొనక అతనిని మర్చిపోయెను అని ఇక్కడ రాయబడ్డది. చూడండి, యోసేపును జ్ఞాపకం ఉంచుకొనక మర్చిపోయాడంట. ప్రియదేవుని సంగమా, మనుషులు మర్చిపోతారు కానీ దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడండి. అయితే ప్రియదేవుని సంగమా, ఈ పానదాయకుడు యోసేపును గురించి ఫరోకు చెప్పడం మర్చిపోయాడు. దేవుడు మాత్రం ప్రియదేవుని సంగమా యోసేపును జ్ఞాపకం ఉంచుకున్నాడు. నీవు ఒకవేళ అనుకోవచ్చు, నేను దేవుని కొరకు ఎన్ని కార్యాలు చేశాను, ప్రభు కొరకు ఎంత నీతిగా బ్రతికాను, ఎంత భక్తితో బ్రతికాను, ఎంత నీతిగా బ్రతికాను, ప్రభువా ప్రభు నన్ను మర్చిపోయాడు చూసావా అని నువ్వు అనుకోవచ్చు. దేవుడు మర్చిపోయాడు నా జీవితాన్ని బట్టి, లేకపోతే ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ ఇబ్బందులు, ఇంకెంతకాలం అండి, ఇంకెంతకాలం ఈ పరిస్థితులు అని మేబీ ఒకవేళ నీవు దేవుని ప్రశ్నిస్తూ ఉన్నావేమో, ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావేమో. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇందాక మనం చూసాం. స్త్రీ తన కన్నటువంటి చంటి బిడ్డను మరుచునా, వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను అని అంటున్నాడు. ప్రియదేవుని సంగమా, కన్నటువంటి తల్లిదండ్రులైనా నిన్ను మర్చిపోతారేమో, కానీ దేవుడు అంటున్నాడు నిన్ను మరువను అని అంటున్నాడు. ప్రియదేవుని సంగమా, పానదాయకుడు మర్చిపోయాడు, కానీ దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ దినాన్ని వాక్యం వింటున్నటువంటి నిన్ను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపును చెరసాలలో నుండి విడిపించినటువంటి దేవాతి దేవుడు ఈ వాక్యం వింటున్నటువంటి నీతో మాట్లాడుతున్నాడు. నీ ఉన్నటువంటి నీ ఉన్నటువంటి చెర నుండి, నీ ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నుండి, నీ ఉన్నటువంటి ఈ యొక్క వ్యతిరేకమైన పరిస్థితి నుండి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నా ప్రభువు నిన్ను విడుదల చేయును గాక నేను ప్రకటిస్తున్నాను. నీవున్న ప్రతి సమస్య నుండి నీవు విడుదల నొందుదువు గాక నేను ప్రకటిస్తున్నాను. నీవు ఉన్నటువంటి చెర నుండి విడుదల నొందుదువు గాక నేను ప్రకటిస్తున్నాను. నీ మేలు పొంది, నీ ఉప్పు తిని, నీ దగ్గర సహాయం పొందుకొని మనుషులు మర్చిపోయి ఉండొచ్చు, కానీ గాడ్ నెవర్ ఫర్గెట్ you. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీ అన్న నిన్ను మర్చిపోయి ఉండొచ్చు, నీ తల్లి నిన్ను మర్చిపోయి ఉండొచ్చు, నీ స్నేహితులు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు, నీకు కావలసిన వారు నిన్ను మర్చిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను మర్చిపోలేదనేటువంటి విషయాన్ని ప్రభు నామున ఈ యొక్క విషయాన్ని రాత్రికాల సమయందు నీకు తెలియజేయడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. సహోదరి, భయపడకు, దిగులు చెందొద్దు, ఆదరణ లేక నువ్వు భయపడుతూ ఉన్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను జ్ఞాపకం చేసుకున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను మర్చిపోలేదు, భయపడొద్దు అని దేవుడు ఇదిగో ఈ యొక్క సమయాన్న దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. God is speaking with you in this night. Be strong, be strong. దేవుడు ప్రియదేవుని సంగమా మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.